Nellore నగరంలోని కొట్టిమిట్టలో గల షాదీ మంజిల్ నందు మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన ముస్లింల ఆత్మీయ సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర మైనార్టీ అధ్యక్షుడు మౌలానా ముష్తాక్ అహ్మద్, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నేత అబ్దుల్ జలీల్ పాల్గొన్నారు. ముందుగా షాదీ మంజిల్ కు విచ్చేసిన నారా చంద్రబాబు నాయుడుకు అబ్దుల్ అజీజ్ బొకేతో స్వాగతం పలికారు. చంద్రబాబు ముస్లిం సోదర సోదరీమణులకు అభివాదం చేస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరించారు. అనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి నివాళులర్పించిన మౌలానా ముష్తాక్ అహ్మద్ చేసిన దువాతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఓకే తమ్ముడు, హలో హలో, ఏ తమ్ముళ్ళు, మా ఒక్క వన్ వన్ మినిట్.
నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క రంజాన్ తోఫా తీయడానికి డబ్బులు లేవా? డబ్బులు లేవా? మసీదులకి ఇవ్వడానికి మనసు లేదా? ఈరోజు ఆడబిడ్డల పెళ్లిలు గతంలో కానీ చంద్రబాబు నాయుడు గారు రాని అప్పుడు ముందు రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఇస్తున్నారు పదిహేను వేల రూపాయలు. డబ్బులది కాదు సమస్య. ఒక డయాస్ పైన వంద మంది రెండు వందల మంది అమ్మాయిల్ని కూర్చొని పెట్టి సామూహిక వివాహం చేపిస్తున్నారు. దానికి మీ డబ్బులు వద్దు, ఈ పెళ్లి వద్దు అని వెళ్ళిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆడబిడ్డకి మనసు ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ పెళ్లి కూతురు అకౌంట్కి యాభై వేలు తీసుకెళ్లి ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు. ఇక్కడ మీరందరూ చూడాలి, డబ్బు ఎవరు ఇంట్లో డబ్బులు కాదై, మీ డబ్బులే, మీ డబ్బులు. అయితే మీ పైన ఉండే ప్రేమ, మీ పైన ఉండే అభిమానం, దీన్ని మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను ఒక టైం నాకు చాలా తక్కువ ఉంది, బాబుగారు బాబుగారు ఆల్రెడీ మాట్లాడాల్సి ఉంది, అయినా రెండు మాటలు చెప్తాను. ఈరోజు ఏ సోషల్ మీడియాలో చూస్తే ఏ సోషల్ మీడియాలో చూస్తే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పురంధేశ్వరి గారు తీసేశారు అని చెప్పారు, అచ్చెన్నాయుడు గారు తీసేయమని చెప్పారు అని చెప్తున్నారు. ఎంత దుర్మార్గం ఇది! ఈరోజు మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఒక డెలిగేషన్ చేసి నన్ను, షరీఫ్ గారిని, నంద్యాల ఫరూక్ గారిని, ఇంకా ఐదారు మంది ముస్లిం లీడర్ని ఢిల్లీకి పంపించి సుప్రీం కోర్టు లాయర్లకి ఎంత ఖర్చైనా సరే ఈ నాలుగు పర్సెంట్ చట్టబద్ధం తేవాలని చెప్పి పోరాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. ఇంకోటి, అందరూ తెలుగుదేశము తెలుగుదేశం అందరూ తెలుగుదేశం ఎన్డీఏతో కలిసిపోయింది, ఎన్డీఏతో కలిసిపోయింది, మన పరిస్థితి ఏంది అనే ఒక ఆందోళనలో ఉన్నారు. మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ఎన్డీఏతో ఉండింది. అప్పుడే మనం ఇమాములకు మౌజన్లకి ఎన్డీఏతో కలిసినప్పుడు ఇమాములకు మౌజన్లకి జీతములు ఇచ్చాం. ఎన్డీఏతో కలిసినప్పుడు ఆడబిడ్డలకి పెళ్లికి కానుక ఇచ్చాం. ఎన్డీఏతో కలిసినప్పుడు మసీదులకు రిపేర్లకు ఇచ్చాం. ఎన్డీఏతో కలిసి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.